Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
స్టీల్ ఫ్యాక్టరీకి అనుకూలమే, స్టీల్ ఫ్యాక్టరీని మేము ప్రైవేటైజ్ కానివ్వము అని చెప్తున్నారు. ప్రైవేటైజేషన్ అఫీషియల్ గా కాకపోవచ్చు అని నాకు కూడా అనిపించింది. అంత ధైర్యం ఏ రాజకీయ పార్టీకి లేదు, ఇప్పుడు ఉండే కూటమి గవర్నమెంట్ కి లేదు. వాళ్ళలో ఉండే వాళ్ళు కూడా వాళ్ళని మనం వెళ్ళి అడిగితే అవును స్టీల్ ఫ్యాక్టరీ ఇలా అయిపోతుంది, మాకు బాధగా ఉంది అని అంటారు వాళ్ళు. కానీ ధైర్యం లేదు, కేంద్రాన్ని ఎదుర్కొనే ధైర్యం లేదు. ఇలా పోరాడాలి. అన్ని రాజకీయ పార్టీలు స్టీల్ ఫ్యాక్టరీ కోసం ముందుకు రావాలి. ఎస్, ఈ స్టీల్ ఫ్యాక్టరీకి గనులు కేటాయించాల్సిందే. మూడే మూడు అంశాలు. స్టీల్ ఫ్యాక్టరీకి ప్రధానమైన లోటు సొంత గనులు లేకపోవడం. ఆ సొంత గనులు ఎలా వస్తాయి? ఈ స్టీల్ ఫ్యాక్టరీని సెయిల్లో కలిపితే వస్తాయి. ఇదే కార్మికులు కోరుకుంటున్నారు అని నాకు అనిపించింది, వేరే మార్గం కూడా లేదు. లేకపోతే గనులు వచ్చే మార్గాన్ని సుగమం చేయడం. ఆ తర్వాత ఈ స్టీల్ ఫ్యాక్టరీ మీ ప్రైవేటైజ్ చేయము అని చెప్పి అఫీషియల్ గా, అంటే నగర్నార్ ప్లాంట్ ఎట్లా అఫీషియల్ గా ప్రకటించారో, ఆ తర్వాత సేలం ప్లాంట్ ఎట్లా ప్రకటించారో, భద్రావతి ప్లాంట్ ఎట్లా ప్రకటించారో, అలాగే ప్లాంట్ ఎట్లా అయితే మేము ప్రైవేటైజ్ చేయము అని చెప్పి దీపం అఫీషియల్ గా ఎలా ప్రకటించిందో అలా ఆర్ఐఎన్ఎల్ ని కూడా మేము ప్రైవేటైజ్ చేయము అని ప్రకటిస్తే, ఎస్ ప్రైవేటైజ్ కాకపోతే నెక్స్ట్ స్టెప్ ఏంటి? ప్రైవేటైజ్ చేయకుండా దీన్ని కొనసాగించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే సెయిల్లో కలపాలి. సెయిల్లో ఎందుకు కలపాలి అంటే సెయిల్ సెయిల్ ఆర్ఐఎన్ఎల్ రెండు కలిస్తే దేశంలో అతిపెద్ద, దేశంలో కాదు ప్రపంచంలో, నాకు అర్థమైంది ఏంటంటే ప్రపంచంలోనే భారతదేశము ఒక అతిపెద్ద ఉక్కు సామ్రాజ్యాన్ని నిర్మించినట్లు అవుతుంది. సెయిల్ అండ్ ఆర్ఐఎన్ఎల్. ఆర్ఐఎన్ఎల్ కి చాలా ఎక్కువ గనులు ఉన్నాయి, సెయిల్ కి చాలా ఎక్కువ I'm sorry SAIL కి చాలా ఎక్కువ గనులు ఉన్నాయి, ఆర్ఐఎన్ఎల్ కి చాలా ఎక్కువ భూములు ఉన్నాయి. ఈ రెండు కలిస్తే ఏ ప్రైవేట్ స్టీల్ కంపెనీ కూడా పోటీ పడలేని విధంగా ప్రభుత్వం ప్రజలకు చాలా తక్కువ రేటుకి ఉక్కు అందించడంతో పాటు ఈ ప్రభుత్వ రంగ సంస్థల్ని శాశ్వతంగా కాపాడుకోవచ్చు. అదొకటే మార్గం అనిపించింది. అందుకోసం వీటిని కాపాడుకోవడం కోసం మనం ఓట్లేసి గెలిపించుకున్న రాజకీయ పార్టీలు ఐక్య పోరాటాలు చేయాలి.